హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. ఇది కూడా అందరికైతే కాదు, ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం అయితే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే మన ఆసరా చేయూత పథకం ద్వారా ఏప్రిల్ 2వ తారీఖున వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి ఎంతమందికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది, అలాగే ఎన్ని నెలల నుంచి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే కొత్త పెన్షన్ పథకం ద్వారా అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది దీనికి అర్హత పొందడం అయితే జరిగింది, అలాగే గత ప్రభుత్వంలో వచ్చేసి ఎవరైతే అవినీతిగా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది ఇప్పటికే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి వివరాలు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరఫున వీడియో అనేది తీసుకురావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో చిన్నగా వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో వృద్ధులు ఉంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వికలాంగులకి 6,016 రూపాయలు, వృద్ధులకి ఒంటరి మహిళలకి 4,016 రూపాయలు ఇస్తామని గతంలో అయితే మనకైతే చెప్పారు. కాబట్టి సో గతం నుంచి ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో ఎవరికైతే ఒక్క రూపాయి కూడా అయితే రాలేదండి. గత ప్రభుత్వం సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏదైతే పథకం అయితే ఇచ్చారో అదే పథకం ద్వారా మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు సంవత్సరమైన అవే డబ్బులు ఇచ్చాయని ఇప్పటికే చాలామంది మండి పడుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ నెల ఏదైతే ఏప్రిల్ నెల అయితే ఉందో ఈరోజు 2వ తారీఖు, సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో 4,016 రూపాయలు అలాగే 6,016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో ఈ డబ్బులు అనేది మన తెలంగాణలో 2,70,000 మంది అయితే ఉన్నారు. వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగుల సోదరులు వాళ్ళందరికీ అయితే ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు దీనికైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్లో వచ్చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా సరే నేనైతే చెప్తాను. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ రోజున మీరు పెన్షన్ అయితే తీయడానికి వెళ్తున్నారు కాబట్టి ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీరైతే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?